So welcome back to Karthik Bio Academy YouTube channel. Dear friends, ఈరోజు మనకి అసెంబ్లీలో ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు మాట్లాడిన మాటలు మీరు విన్నారు. అయితే మరి డిఎస్సి ఎప్పుడు ఉంటుంది అనేటువంటి ఒక విషయాన్ని చూస్తే సింపుల్గా చెప్పేస్తాను. ఖచ్చితంగా మనకి ఆల్రెడీ ఒక 2 వీక్ బ్యాకే మీకు చెప్పాను, మార్చి లేదా ఏప్రిల్ నెలలో మాత్రమే డిఎస్సి ఉంటుంది, మరి అప్పటి వరకు కండక్ట్ చేయటం సాధ్యం కాదు అని చెప్పి ఆల్రెడీ ఒక 2 వీక్స్ బ్యాకే చెప్పడం జరిగింది. అయితే చాలామంది దాన్ని మరి సీరియస్గా తీసుకోలేదు. ఖచ్చితంగా మనకి లోకేష్ గారి మా ఎడ్యుకేషన్ మినిస్టర్ గారి మాటలు ఏంటంటే, నెక్స్ట్ ఎడ్యుకేషన్ అంటే విద్యా సంవత్సరం ప్రారంభానికి జూన్ 12 నాటికి ప్రస్తుతానికి మెగా డిఎస్సి కండక్ట్ చేసి ఆ రోజున మనకి ఆ రోజు ఆనాటికి ఖచ్చితంగా కొత్త టీచర్ని తీసుకుంటామని చెప్పేసి అంటున్నారు. కాబట్టి ఇదంతా కూడా మనకి ఫిబ్రవరి తర్వాత జరిగిన ప్రాసెస్. ఈ నవంబరు ఆ టైంలో నవంబర్ 2-3 తారీఖులో మనకి టెట్ అయిపోయిన తర్వాత దాని నుంచి ఒక 4 నెలలు సరి చూసుకోండి. 4 నెలలు అంటే మనకి ఫిబ్రవరి 3 నెలలు సుమారు నవంబరు, డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి అనుకోండి. ఒకవేళ మనకి ఫిబ్రవరి లేదా మార్చిలో ఎగ్జామ్ కండక్ట్ చేసినా రిజల్ట్ వచ్చేపటి అంతా మనకి ఏప్రిల్ మే నెల పడుతుంది. కాబట్టి నా అంచనా ప్రకారం మరి Karthik Bio Academy channel అంచనా ఏంటంటే ఖచ్చితంగా ఫిబ్రవరి తర్వాతే మనకి డిఎస్సి ఉండబోతుంది. ఆ డిఎస్సి అయిపోయిన తర్వాత రిజల్ట్ కానీ ప్రైమరీకి ఇదంతా కూడా మనకి మే లోపే ఉంటుంది. మే లాస్ట్లో, ఇక మే లాస్ట్ నుంచి జూన్ ఫస్ట్ వీక్లో అంతా కూడా మనకి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అలాంటివి ఉంటాయి. ఖచ్చితంగా మీరు జూన్ 12 లోపు ఆ నాటికి ఖచ్చితంగా మీరు ఎవరైతే ఉద్యోగాలు సాధిస్తారో వాళ్ళు స్కూల్లో ఉంటారు. కాబట్టి ఈలోపు కొంత ప్రాసెస్ అయితే నడుస్తుంది. కాబట్టి ముందు మీకు టెట్ ఉంది కాబట్టి చాలామంది అభ్యర్థులు సందేహంలో ఉన్నారు, డిఎస్సి చదవాలా టెట్ చదవాలని చెప్పేసి. కాబట్టి ఇప్పుడు మీరు పూర్తిగా ఎవరైతే టెట్లో తక్కువ మార్క్స్ వచ్చాయో ఇక మీరు పూర్తిగా టెట్ చదవచ్చు. ఎందుకంటే చాలా టైం ఉంది కాబట్టి ఈ టెట్లో కనీసం ఎవరైనా సరే 90+, ఇక ఏ రిజర్వేషన్ నేను చెప్పట్లేదు, మీకున్నటువంటి మీ రిజర్వేషన్ కేటగిరీ ఏదైతే ఉందో మీ రిజర్వేషన్ కేటగిరీ అయితే ఒక 30 మార్క్స్ మీరు పెట్టుకోండి. 60కి రిజర్వ్ ఎస్సీ ఎస్టీ 60 క్వాలిఫై అయితే 60కి 30 90 రావాలి మీకు. అలాగే మీరు ప్రతి రిజర్వేషన్లో ఒక 30 మార్కు, ఓపెన్ అభ్యర్థులు 120 ప్లస్లో ఉండాలి, 120 130 ప్లస్లో ఓపెన్ అభ్యర్థులు ఉండాలి. అయితే ఇది సాధ్యమయ్యే పని కాదు అని చెప్తారు, ఖచ్చితంగా అవుతుంది. ఎందుకంటే మనకి ఇప్పుడు డిఎస్సి అనేటువంటి టెన్షన్ లేదు కాబట్టి ఓన్లీ టెట్ మీద ఫోకస్ పెట్టండి. టెట్ అయితే ఎవరైతే చదువుతున్నారో వాళ్ళే ఫోకస్ పెట్టండి. అది నా సలహా నేను చెప్తున్నాను, అది మీ ఇష్టము. మీరు టెట్కి ప్రిపేర్ అయిపోయిన తర్వాత ఖచ్చితంగా మార్క్స్ మనకి 100 దగ్గరలో కానీ 100+ కానీ ఉంటే మంచిది. మన రిజర్వేషన్ క్యాండిడేట్స్ కానీ బీసీ ఎస్సీ ఎస్టీలు కానీ, అది ఓపెన్ కేటగిరీ ఆస్పిరెంట్స్ అయితే మనకు 120 అలాగా చూసుకోవచ్చు మీరు. కాబట్టి నా ఉద్దేశం ప్రకారం ఏంటంటే I request నేను చేసేది ఏంటంటే మనకి డిఎస్సి ప్రాసెస్ ఇప్పుడు ఆల్రెడీ మనకు స్కూల్ స్టార్ట్ అయిపోతున్నాయి, జూలై ఎండింగ్లో ఉన్నాయి కాబట్టి ఇప్పుడు డిస్టర్బ్ చేయటం సాధ్యం కాదు. కాబట్టి ఇదంతా కూడా ఒక ఆర్డర్లు నడుస్తాయి ఈ ప్రాసెస్ అంతా కూడా. కాబట్టి ముందు టెట్ ఎగ్జామ్ పెట్టిన తర్వాత టెట్ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఖచ్చితంగా ఒక 4 నెలల సమయం అనేది డిఎస్సికి ఉండబోతుందనేది నా అంచనా. ఇది కేవలం నా అంచనే, నాకు ఇంకెవరు అంటే నాకున్నటువంటి సమాచారం ప్రకారం మీకు చెప్తున్నాను. కాబట్టి ఖచ్చితంగా ఫిబ్రవరి దాటిన తర్వాతే డిఎస్సి ఎగ్జామ్ ఉండబోతుంది. మీరు కొత్త అభ్యర్థులు, కొత్త ఉపాధ్యాయులు అందరూ కూడా జూన్ 12 కల్లా స్కూల్లో ఉంటారు. ఇది ప్రాసెస్. ఇంకే మీరు ఇంకా వేరే వేరే చూసి భయపడకండి. ఆల్రెడీ కోచింగ్ వెళ్ళిన వాళ్ళు వెళ్ళండి, అయిపోయిన తర్వాత మీ హోమ్కి వెళ్ళిపోయి మీ మీ సొంత ప్రాంతాలకు వెళ్ళిపోయి మీరు చదువుకోవచ్చు, ప్రాబ్లం లేదు. కోచింగ్ జాయిన్ అయినంత మాత్రం ఏమీ కాదు. ఆల్రెడీ మీరు అమౌంట్ పే చేసి ఉంటారు కాబట్టి వాళ్ళు మధ్యలో మనకి అమౌంట్ ఇవ్వరు. కాబట్టి మీరు వాళ్ళు చెప్పింది వినండి, ఎక్కడ జాయిన్ అయినా వినండి. విన్న తర్వాత మీ సొంత ఊళ్ళోకి వెళ్ళిపోయి మరి ఎక్కడైనా మంచి ప్లేస్ చూసుకుని ప్రిపరేషన్ కొనసాగించండి. మరి ఎవరైతే ప్రైవేట్ జాబ్ చేస్తున్నారో వాళ్ళు డిఎస్సికి ప్రిపేర్ అయ్యేలా ఉంటే కంటిన్యూ చేయండి, లేకపోతే టెట్కి ప్రిపేర్ ఎలా ఉంటే మీరు కొంచెం మీ టైం వెసులుబాటు చేసుకోండి. మరి హోమ్ మేకర్స్ మేడమ్స్ ఉంటారు కదా, మరి హౌస్ వైఫ్ మేడమ్స్ ఉంటారు కాబట్టి నా సలహా ఏంటంటే ఇప్పుడు మీరు టెట్ చదువుతున్నారా లేకపోతే డిఎస్ చదువుతున్నారా అని చూసుకోండి. ఖచ్చితంగా మీకు టెట్లో తక్కువ మార్క్స్ వచ్చి ఉంటే ఖచ్చితంగా టెట్కి చదవండి, నెమ్మదిగానే చదవండి, కంగారు కంగారు ఏమి లేదు. మైండ్ పీస్ఫుల్గా చదవండి, టైం ఉంది కాబట్టి చదవండి. టెట్ అయిపోయిన తర్వాత డిఎస్సికి మీరు ప్రిపరేషన్ కొనసాగించండి. ఇది నా హంబుల్ రిక్వెస్ట్. ఎందుకంటే ఒకవేళ టెట్ అయిపోయిన తర్వాత మనకి నెల 2 నెలలు ఉందనుకోండి డిఎస్సికి, ఖచ్చితంగా నేను టెట్ ఆపి డిఎస్సి ప్రిపేర్ అవ్వమని చెప్తాను. కాబట్టి ఇక్కడ మనకి కొంచెం టైం ఎక్కువగా ఉన్నది అనిపిస్తుంది. ఆల్రెడీ గతంలోనే చెప్పాను నేను, మార్చి ఏప్రిల్ నెలలో ఉంటుందని చెప్పాను. అంటే ఫిబ్రవరి తర్వాతే ఉండొచ్చు ఎగ్జామ్స్ చెప్పాను. కాబట్టి దయచేసి మీరు ఈ యొక్క 2 నెలలు, ఈ 2 నెలలంతా కూడా మీరు టెట్ మీద ఫోకస్ పెట్టండి. టెట్ అయిపోయిన వెంటనే మళ్ళీ డిఎస్సి మీద ఫోకస్ పెట్టడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి టెట్లో కొంచెం ఎక్కువ మార్క్స్ చేసుకుంటే మీకు కాన్ఫిడెంట్గా ఉంటుంది. యాక్చువల్గా టెట్లో ఒక 7 మార్క్స్ వచ్చి ఉంటే డిఎస్సిలో 1 మార్క్, అంటే ఒక టెట్లో 7 7 మార్క్స్ వస్తే ఈక్వల్ 1 మార్క్ లెక్క. కాబట్టి నాకు తెలిసి టెట్ అంటే నేను అంత సజెస్ట్ చేయను, కానీ ఇప్పుడు టైం ఉంది కాబట్టి కొంచెం మీ రిజర్వేషన్ కేటగిరీలో మీ క్వాలిఫై మార్క్స్ ఏదైతే ఉన్నాయో దాని నుంచి ఒక 25 to 30 marks తెచ్చుకోండి. సో ఇది నా హంబుల్ రిక్వెస్ట్. కాబట్టి డిఎస్సి అనేది మనకి ఫిబ్రవరి తర్వాతే ఉండబోతుంది. హ్యాపీగా చదువుకోవచ్చు, మీరు చాలా జాగ్రత్తగా చదువుకోవచ్చు. మీరు ఇప్పుడు చాలామంది అభ్యర్థులు బుక్స్ పక్కన పెట్టేసి మేము జనవరిలో స్టార్ట్ చేస్తాంలే, డిసెంబర్లో స్టార్ట్ చేస్తామంటే అది ఎకనామిక్ ఎగ్జామ్ కాదు, కాంపిటీషన్ ఎక్కువగా ఉంటుంది ఈసారి. కాబట్టి ప్రతి అప్పటికి మీకు నోటిఫికేషన్ వచ్చే టైంకి కనీసం 2 నుంచి 3 సార్లు రివిజన్ అవ్వాలి. ఇది దృష్టిలో పెట్టుకుంటే మీరు ఎక్కడున్నారో చూసుకోండి. కాబట్టి డిఎస్సి ప్రక్రియ అనేది మనకి ఫిబ్రవరి తర్వాతే ఉండొచ్చు. Okay, thank you. భయపడకండి, టెన్షన్ పడకండి. మీ స్కూల్ అసిస్టెంట్ బయాలజికల్ సైన్స్ అభ్యర్థులు కావచ్చు, పీజీటీ, టీజీటీ అందరూ కూడా ఈ Karthik Bio Academy అనేది ఒక సపోర్టుగా ఉంటుందనేది నా నమ్మకం. ఖచ్చితంగా ఉంటుంది, ఉండబోతుంది కూడా. Thank you.